సంక్రాంతి పండగ వచ్చిందంటే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ సొంత ఊళ్ళకి వెళ్తుంటారు. అయితే నిఖిల్ కూడా తన సొంత ఊరైన మైసూర్‌కి వెళ్ళి చాలాసేపు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్‌తో అలాగే వాళ్ళ ఫ్రెండ్స్‌తో గడిపాడు. అయితే గతంలో నిఖిల్, కావ్య ఇద్దరూ కూడా వాళ్ళ మైసూర్‌కి వెళ్ళి అక్కడున్న గుళ్ళన్నీ కూడా చూసి మనకి కొన్ని వ్లాగ్స్ రూపంలో కూడా పెట్టడం జరిగింది. అయితే ఇక ఈ క్రమంలో ఈసారి మైసూర్‌లో ఒక్క నిఖిలే ఉన్నాడు. కానీ ఇక్కడ ఒక పెద్ద సంఘటన చోటు చేసుకుందంట. అదేంటి అంటే నిఖిల్ వాళ్ళ ప- ప- పేరెంట్స్‌తో అంటే ఫ్యామిలీ మెంబర్స్‌తో ఆహ్, గుడికి వెళ్ళినప్పుడు కావ్య కూడా అక్కడికి తన ఫ్యామిలీ మెంబర్స్‌తో రావడం జరిగిందంట. అయితే ఆ సమయంలో కొన్ని ఫోటోస్ అయితే అక్కడున్న ఫ్యాన్స్ తీశారు. కానీ కావ్య నిఖిల్‌తో మాత్రం పెద్దగా మాట్లాడలేదు, కలవలేదనమాట. జస్ట్ పైనుంచి చూసి నవ్వేసింది. ఇక నిఖిల్ మాత్రం నిఖిల్‌కి మాత్రం తన ఫ్యాన్స్ వాళ్ళు ఉంటారు కదా చుట్టుపక్కల అందరూ. సో వాళ్ళందరూ కూడా హ్యాపీగా తనని యాక్సెప్ట్ చేశారనమాట. అయితే నిఖిల్ మాత్రం ఖచ్చితంగా కావ్య మాట్లాడుతుంది మాట్లాడుతుందని అనుకున్నారు. కానీ తను మాట్లాడకపోయేటప్పటికి బాధపడ్డాడని తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా కాలమే అన్నిటికీ పరిష్కారం చెప్తుంది అని చెప్పేదానికి నిఖిల్ కావ్య రిలేషన్‌షిప్ కూడా ఒక చిన్న ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. ఎందుకనంటే ఆరేళ్ల పాటు ఎంతో కలివిడిగా కలిసి ఉండి పెళ్లి పీటలు ఎక్కబోతున్న జంట ఇది. అలాంటిది సడన్‌గా బ్రేకప్ అయిపోయారు. మేబీ వాళ్ళిద్దరూ అదే బ్రేకప్ నుంచి బయటపడి మళ్ళీ తిరిగి కలుసుకుని వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు క్షమించుకుని, అర్థం చేసుకుని ముందుకు నడుస్తారేమో! కానీ కొంచెం టైం అయితే ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాల్సిందే. ఈలోపు కాలం, ప- పరిస్థితులు, అలాగే స్నేహితులు, సిట్యుయేషన్స్ అన్నీ వాళ్ళకి అనుకూలంగా ఉంటే మాత్రం, ముఖ్యంగా దేవుడి దయ, అభిమానుల విషెస్ కూడా ఉంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరూ ఒకటవుతారన్న నమ్మకం నాకైతే ఉంది. మరి మీకుందా లేదా అనేది కూడా మాకు తెలియచేయండి. అంతకన్నా ముందు వీడియోని లైక్ చేయండి.